Hey hello hi guys, మీరు ఫస్ట్ డెమో చూశారు కదా, మీరు ఆ విధంగా సింపుల్గా మీరు మీ photo editing అయితే చేసుకోవచ్చు గైస్. సింపుల్ స్టెప్స్ ఉంటాయి, ఎక్కువ వర్క్ అయితే ఉండదు. ఈ విధంగా మనం ప్రభాస్ అన్న ఫోటో ప్లేస్లో కానీ ఇతర ఏ ఫోటో ప్లేస్లో అయినా సరే సింపుల్గా ఈ విధంగా అయితే మీ photo editing అయితే చేసుకోవచ్చు గైస్. ఇది ఏ విధంగా చేయాలనేది పూర్తిగా చెప్తాను, కావున వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి అయితే చూడండి. ముందుగా నేను డిస్క్రిప్షన్లో అయితే కింద లింక్స్ అయితే ఇస్తాను, అవి డౌన్లోడ్ అయితే చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ అయితే చేసుకున్న తర్వాత మీరు picsart అయితే ఓపెన్ చేయండి. picsart ఓపెన్ చేశాక మనకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ప్లస్ ఐకాన్ క్లిక్ చేసి ఇక్కడ ఎడిట్ ఏ ఫోటో ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు నెక్స్ట్ అనేది మన గ్యాలరీ అయితే ఓపెన్ అవుతుంది గైస్. ఓపెన్ అయిన తర్వాత ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్ ఇది పింక్ అండ్ బ్లూ ఉంది కదా, ఇదైతే తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింద మనకు సైడ్ కంటే ఇక్కడ మనకు షేప్ అని ఉంటుంది చూడండి, ఉంది కదా. ఈ షేప్ క్లిక్ చేయగానే మనకు రౌండ్ షేప్లో ఒకటి వస్తుంది. దీని సైజు కొద్దిగా ఇంక్రీజ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పైకి అయితే తీసుకెళ్ళండి. ఈ విధంగా ఈ విధంగా పైకి తీసుకెళ్ళిన తర్వాత దాని పక్కకే మనకు కింద చూడండి గైస్, మనకు షాడో అని కనిపిస్తుంది. ఈ షాడో అని క్లిక్ చేయండి. ఈ షాడో క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ ఈ బ్లర్ అండ్ ఒపాసిటీ ఉంది కదా, ఇది హండ్రెడ్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దాని పక్కకు పొజిషన్ అని ఉంది, ఈ పొజిషన్ క్లిక్ చేసి ఇవి జీరో అయితే సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత కలర్ ఉంది కదా, కలర్ వైట్ పెట్టుకొని సైడ్కి అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి నేను మీకు ఇంకోటి కూడా ఇచ్చాను గైస్, అది కూడా మీరు యాడ్ అయితే చేసుకోండి. యాడ్ ఫోటో క్లిక్ చేసి బ్యాక్గ్రౌండ్లో ఒకటి ఇచ్చాను, ఈ విధంగా యాడ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత కొద్దిగా జూమ్ చేసుకోండి. దీన్ని వచ్చేసి మనకు కింద సైడ్ కంటే బ్లెండింగ్ ఉంటుంది చూడండి, ఈ బ్లెండింగ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు స్క్రీన్ ఉంది కదా, ఈ స్క్రీన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. మనకు కరెక్ట్ దానికి సరిపోయే విధంగా అయితే మీరు సెట్ చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా పెంచుకున్న తర్వాత మనకు పైన ఎరైజర్ సింబల్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు హార్డ్నెస్ అనేది జీరో పెట్టుకోండి. మొత్తం వన్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒపాసిటీ ఉంది కదా, ఇది కొద్దిగా తగ్గించుకోండి. ఈ సైజ్ అనేది కొద్దిగా పెంచుకొని ఈ విధంగా రఫ్ చేయండి. మీరు చూడండి, ఈ విధంగా రఫ్ చేయడం ద్వారా మనకు అందులో మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత రైట్ మార్క్ అయితే ఇచ్చేయండి గైస్. ఇచ్చేసిన తర్వాత మనకు కింద స్టిక్కర్స్ అని కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇందులో సెర్చ్లో ఫస్ట్ మీరు క్లౌడ్స్ అని క్లిక్ చేయండి. క్లౌడ్స్ క్లిక్ చేసినా పర్వాలేదు, స్కై అని క్లిక్ చేసినా పర్వాలేదు. నేనైతే స్కై అని సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ స్కై అని సెర్చ్ చేయగానే మనకు సెకండ్ లైన్లో ఫస్ట్ వన్ స్కై అయితే తీసుకోండి. తీసుకొని జూమ్ అయితే చేసుకోండి మీరు.
ఈ విధంగా జూమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని ఇక్కడ మనకు పైన ఎరేజర్ సింబల్ పక్కకు రెండు డబ్బా ఉంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసి మూవ్ టు డౌన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. మళ్ళీ క్లిక్ చేయండి. అంటే మనకు బ్యాక్ అయితే వెళ్ళిపోతుంది. మనకు కింద ఒపాసిటీ కనిపిస్తుంది, దీన్ని అయితే తగ్గించుకోండి పూర్తిగా. పూర్తి అంటే నార్మల్గా కనిపించేటట్టే పెట్టుకోండి ఓన్లీ. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సైడ్ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టిక్కర్ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ వైట్ స్మోక్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేశాక మనకు చూడండి గైస్, మనకు ఫస్ట్ లైన్లో సెకండ్ వన్ ఉంది కదా, ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని పూర్తి ఈ విధంగా జూమ్ చేయండి. ఈ విధంగా జూమ్ చేశాక కింద సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత మనకు కింద సైడ్కు బ్లెండింగ్ ఉంది కదా, బ్లెండింగ్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు స్క్రీన్ ఉంది, ఈ స్క్రీన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసేలో మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా క్లిక్ చేశాక మనకు నెక్స్ట్ ఒక ఫోటో అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ యాడ్ ఫోటో క్లిక్ చేసి మీకు ఏ ఫోటో కన్నా ఆ ఫోటో అయితే తీసుకోండి. నేను ఎగ్జాంపుల్ మన ప్రభాస్ అన్న ఫోటో అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత జూమ్ అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆఫ్ ఉంది కాబట్టి బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ చేస్తున్నాను. మీకు కూడా ఉంటే ఖచ్చితంగా మీరు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. అది కొందరికి మీకు picsart మీరు గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసి ఉంటే ఇక్కడ నేను చేసినట్టు రిమూవ్ బీజీ క్లిక్ చేసి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని క్లిక్ చేసి మీకు సమ్ ఆఫ్ మనీ ప్లాన్ తీసుకోండి, వన్ మంత్ ఈ విధంగా మనీ అడుగుతుంది. ఈ విధంగా ఉండకుండా మీకు డైరెక్ట్ ఫ్రీగా అన్లిమిటెడ్గా అన్ని ఆప్షన్స్ ఫ్రీగా వాడుకునే యాప్ ఏపీకే అయితే మీకు కావాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కింద కామెంట్ చేయండి. చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ అనేది మన ఇన్స్టాగ్రామ్లో అయితే పంపండి. పంపితే వాళ్ళకు ఫ్రీగా ఈ ఏపీకే లింక్ అయితే నేను పంపుతాను. ఈ picsartది మీరు అన్లిమిటెడ్గా వాడుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా. ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది గైస్. ఈ విధంగా మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేశాక మనకు పైన ఎరేజర్ సింబల్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసి హార్డ్నెస్ తక్కువ పెట్టుకొని, ఒపాసిటీ లైట్ తక్కువ పెట్టుకొని, సైజు కొద్దిగా పెంచుకొని ఈ విధంగా రఫ్ చేయండి. మీరు ఈ విధంగా రఫ్ చేశాక రైట్ మార్క్ ఇచ్చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు అడ్జస్ట్మెంట్. ఈ అడ్జస్ట్మెంట్ క్లిక్ చేసి మీరు ఆ ఫోటోకు తగ్గట్టు కలర్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి గైస్. మీరు ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు రైట్ మార్క్ అయితే ఇచ్చేయండి. ఇచ్చేసాక మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చాక నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఒక టెక్స్ట్ అయితే తీసుకుందాం. ఇక్కడ నేమ్ అయితే రాసుకుందాం గైస్ మనం. ఇక్కడ నేమ్ రాసుకున్న తర్వాత మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఫాంట్ కూడా స్టైల్ అయితే చేంజ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే.
నేనైతే ఎగ్జాంపుల్ ఏ స్టైల్ అయితే ఇక్కడ సియాల్ క్లిక్ చేస్తే మనకు చాలా ఫాంట్స్ అయితే స్టైల్స్ అయితే ఉంటాయి గైస్. మీకు చూడండి, ఇక్కడ ఇంపాక్ట్ పెట్టుకున్న బాగానే ఉంటుంది మీకు. లేదంటే మీకు సపరేట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే డౌన్లోడ్ చేసుకోండి. లాస్ట్కు ప్రీమియం ఉంది కదా, ఈ ప్రీమియంలో కూడా మీకు నచ్చినవి ఫాంట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఫ్రీ వర్షన్ నేను మీకు ఇస్తున్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా ఇందులో ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫాంట్స్ అయితే. ఎగ్జాంపుల్ నేనైతే ఇక్కడ my fonts ఉంది కదా, ఇందులో కొన్ని ఫాంట్స్ అయితే నేను డౌన్లోడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఈ ఫాంట్ అయితే తీసుకుంటున్నాను. కొద్దిగా జూమ్ అవుట్ చేసి తీసుకున్న తర్వాత మన కలర్ వచ్చేసి నేనైతే ఆరెంజ్ కలర్ అయితే ఇస్తున్నాను గైస్. ఇక్కడ స్ట్రోక్ వచ్చేసి నేను వైట్ కలర్ స్ట్రోక్ అయితే పెంచుతున్నాను. మనకు ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు ఈ విధంగా నచ్చకపోయినా సరే మీరు ఫాంట్ స్టైల్ అయితే చేంజ్ చేసుకోవచ్చు మీకు నచ్చిన విధంగా. ఇక్కడ ఫాంట్ అయితే తీసుకున్నాను. మీకు ఈ ఫాంట్ కావాలంటే నాకు కింద కామెంట్ అయితే చేయండి ఈ ఫాంట్, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయినా చేయండి. మెసేజ్ చేస్తే మీకు డైరెక్ట్ ఆ ఫాంట్ అనేది మీకు లింక్ అయితే పంపిస్తాను. డైరెక్ట్ ఇందులో యాడ్ అయితే చేసుకోండి. ఈ విధంగా జూమ్ చేసుకోండి గైస్. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత అంటే అయితే డూప్లికేట్ తీసుకుందాం. పైన క్లిక్ చేసి డూప్లికేట్ అంటే మనకు డూప్లికేట్ అయితే వస్తుంది. వచ్చాక దీన్ని వచ్చేసి ఈ విధంగా అని ఈ విధంగా పైకి అనండి. పైకి అన్న తర్వాత కొద్దిగా మనం జూమ్ అవుట్ అయితే చేద్దాం. చేశాక సింపుల్గా మనం ఈ విధంగా సెట్ చేద్దాం. అంటే మనం ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ వచ్చే విధంగా అయితే చేద్దాం గైస్. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి మనం ఇక్కడ ఒపాసిటీ అని ఉంటుంది మనకు, ఒపాసిటీ అనేది తక్కువ చేసుకోండి మీరు. ఈ విధంగా తక్కువ చేసుకుంటే మనకి ఈ విధంగా మనకు దాన్ని షాడో లాగా అయితే మనకు కింద రావడం జరుగుతుంది. ఈ విధంగా నెక్స్ట్ వచ్చాక ఇక్కడ మీ ఫోటో యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా లెటర్స్ మీద చిన్న చిన్న ఫొటోస్ మీరు యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఎగ్జాంపుల్ మనకు పైన వచ్చేసి మనకు ఇట్లా బర్డ్ లాగా అయితే యాడ్ చేద్దాం. మనం స్టిక్కర్ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక బర్డ్ అని క్లిక్ చేయండి. బర్డ్ అని సెర్చ్ చేస్తే మనకు చూడండి గైస్, మనకు ఈ విధంగా వచ్చింది. ఇక నేను ఇది ఒకటైతే తీసుకున్నాను. ఈ ఒక్క బర్డ్ వచ్చేసి నేను ఈ లెటర్ మీద అయితే ఇన్సర్ట్ అయితే చేస్తున్నాను. కొద్దిగా షో లాగా ఉంటుంది మనకు ఈ విధంగా. మనకు నెక్స్ట్ సేమ్ స్టిక్కర్లోకి వెళ్ళి ఇక్కడ బ్లాక్ కలర్ బర్డ్స్ అయితే తీసుకోండి. తీసుకొని కొద్దిగా జూమ్ అవుట్ చేసి ఇక్కడ పైన మూన్ లాగా ఉంది కదా, దీంట్లో సెట్ చేసుకోండి.
ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ మీరు స్టిక్కర్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు అక్కడ డాలరింగ్ అని రాయాలనుకున్నారనుకో రాయండి, లేదంటే మీకు నచ్చిన టెక్స్ట్ అయితే రాయండి. ఇక్కడ డాలరింగ్ అని రాయాలనుకుంటే తెలుగులో మనకు ఇందులో ఉంది. ఇక్కడ ప్రభాస్ అని క్లిక్ చేసామనుకోండి, చూడండి ప్రభాస్ అని రాయగానే మనకు ఇక్కడ టెక్స్ట్ అయితే ఒకటి వచ్చింది డాలరింగ్ అని. ఇది కావాలనుకుంటే మీరు ఇందులోనే సెర్చ్ చేసి అయితే తీసుకోవచ్చు గైస్. మనం ఈ విధంగా చేశాక మనకు ఒపాసిటీ కొద్దిగా తగ్గించుకోండి. ఈ విధంగా అయితే మనకు సూపర్గా మనం photo editing అయితే వేసుకోవచ్చు. అంటే మనకు ఇదంతా ఎడిటింగ్ అయిపోయిన తర్వాత మనకు పైన డౌన్ యారో ఉంది కదా, ఇది క్లిక్ చేయగానే మనకు డైరెక్ట్ ఫోటో అనేది మన గ్యాలరీలో అయితే సేవ్ అయిపోతుంది. ఈ విధంగా మనం photo editing అయితే చేసుకోవచ్చు గైస్. ఇంతవరకు మన telegram ఛానల్లో జాయిన్ కాకపోతే జాయిన్ అయితే అయిపోండి. నేను అక్కడ కూడా యాప్స్ లింక్స్ అయితే పెడతాను ఫ్రీ. అక్కడ ఏది వచ్చినా సరే అప్డేట్ అయితే నేను టెలిగ్రామ్లో అయితే ఇస్తాను గైస్. ఖచ్చితంగా మీరు telegram అయితే ఫాలో అవ్వండి. మీకు యూస్ఫుల్ అయ్యేటి ప్రతి ఒక్కటి అయితే అందులో అయితే అప్లోడ్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా మీరు మన ఛానల్ అయితే ఫాలో అయితే అవ్వండి గైస్. కింద red colour subscribe button click చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఆల్లో పెట్టుకోవడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు తొందరగా నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ ఫోటో లింక్స్ మీకు బ్యాక్గ్రౌండ్ లింక్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మనకు telegram link ఇస్తాను, అందులో నేను అప్లోడ్ అయితే చేస్తాను గైస్. అక్కడ నుండి అయినా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే మీకు డైరెక్ట్ లింక్స్ అన్న పెడతాను. నేను ఏది ఇస్తానో తెలియదు మీకు. ఖచ్చితంగా మీరు టెలిగ్రామ్లో అయితే ఫాలో అయితే అవ్వండి. టెలిగ్రామ్లో అయితే మ్యాక్సిమం అప్లోడ్ అయితే చేస్తాను. మనకు ఈ బ్యాక్గ్రౌండ్ లింక్స్, లైటింగ్ ఇలాంటివి అయితే నేను టెలిగ్రామ్లో అయితే అప్లోడ్ ఇస్తాను. అవి కావాలంటే మీరు డైరెక్ట్ మన టెలిగ్రామ్లో అయితే జాయిన్ అయితే అయిపోండి. ఒకవేళ మీకు telegram లింక్ ఓపెన్ కాకుంటే మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి SHASHI TELUGU TECH అనే కొట్టగానే మన ఛానల్ లోగో అయితే రావడం జరుగుతుంది నేమ్తో. అది క్లిక్ చేసి ఫాలో అయితే అయిపోండి. ఈ విధంగా మనం సింపుల్గా ఈ photo editing అయితే మనం చేసుకోవచ్చు గైస్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి గైస్. Thank you.